హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఈరోజుటి video ఆదివారం రోజు ఫుల్ డే వ్లాగ్ అండి. మార్నింగ్ టు నైట్ ఏమేం చేస్తాను అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయబడతాయి. అదేవిధంగా స్పెషల్స్ ఏం వండుకున్నాము, అమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, అదేవిధంగా మేమేం చేసాము అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూశారు అంటే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది మీకు. వీడియో చూస్తే మనసు ప్రశాంతంగా మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించాలి. అలాగా మన వీడియోస్ ఖచ్చితంగా ఉంటాయండి. రోజుకొక ముగ్గుతో, రోజుకొక పరిచయంతో, రోజుకు ఒక మాటతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈరోజు ఉదయం లేవగానే ఇంట్లో పనులు మొదలుపెట్టేశాను. కల్లాపు చల్లి ముగ్గు అందంగా పెట్టుకుంటున్నాను. ఎక్కువగా వ్యూస్ కోసమే ముగ్గు పిండితో రంగోలీ వేస్తున్నాను. ఈ రంగోలీ చూడడానికి ఎంతో ముచ్చటగా ముద్దుగా అనిపించింది. చూడంగానే వేయాలి అనిపించింది. రాత్రి ఒక ముగ్గు చూస్తా, ఉదయం లేచి ఒకటేస్తా. ఇది నా సొంతంగా నేనే తయారు అంటే వేశానన్నమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అనేది చేయండి. అదేవిధంగా చుట్టుపక్కల బోర్డర్స్ అయితే కంపల్సరీగా వేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా వేయాలి. నాలుగు వైపులు మనం వేస్తేనే ఆ కళ అనేది వస్తుంది. ఇంటికి కూడా లక్ష్మీదేవి వస్తుంది. నాలుగు వైపులు లేకుండా వస్తే లక్ష్మీదేవి ఏ దారిన పడితే ఆ దారిన వెళుతుంది అని పెద్దలు గట్టిగా చెప్తూ ఉంటారు. దానితో ఎప్పుడూ కూడా హెల్త్ బాగలేకపోయినా నాలుగు వైపులు కంపల్సరీగా నేను ముక్కర్ర అనేది వేస్తానండి. మీలో ఎంతమంది అలా వేస్తారో కామెంట్ చేయండి. ముగ్గు ఎలా ఉంది అనేది కూడా కామెంట్ అనేది చేయండి. నెక్స్ట్ అయితే ఇలా పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత శంకు పూలను చూసి ఉదయం నుంచి ఒక సందేహం, ఈ పూలు శివునికి పెడుతూ ఉంటాం, అదేవిధంగా ఎన్నో రకాలుగా ఉపయోగిస్తూ ఉంటాం. నేను డెకరేషన్కి ఎందుకు ఉపయోగించకూడదు అనుకున్నా. చాలామంది ఇంటి బయట చాలా రకాలుగా డెకరేషన్స్ చేస్తూ పెడుతూ ఉంటారు. నాకు ఈ పూలతో ఏదో ఒకటి చెయ్యాలి అనేసి నిద్ర లేచినప్పటి నుంచి గమనిస్తూ ఉండా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా సాయంత్రం అయితే ఒక అయితే అంటే ఒక డెకరేషన్ అయితే చేశానండి. మీకు ఆ వీడియో దీంట్లోనే ఉందండి, లాస్ట్లో అయితే చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఆదివారం కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే రోజు గడిచింది. అదేవిధంగా మా అమ్మ ఆరు వందల సంవత్సరాలు పైబడ గుడికి వెళ్ళిందండి. మమ్మల్ని కూడా పిలిచింది. పిల్లల్ని ఎత్తుకొని అంత ఈజీ కాదు కదా, మేమైతే రాలేను అని చెప్పా. అమ్మ నిక్కీని తీసుకొని వెళ్ళింది. నిక్కీ వెళ్తాను అని మారం చేసి గొడవ చేసి ఏడిచి గగ్గురోలు లేపేశాడు. ఇంకా అమ్మ గూడూరుకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి మరీ తీసుకొని వెళ్ళింది. నిక్కీతో నార్మల్గా ఉండదన్నమాట, అలా ఉంటుంది. ఇంకా స్నానం చేసి ఇల్లు ఆకలి తుడుచుకొని దీపారాధన చేసి అన్నీ చేసుకొని అయితే నిక్కీ అయితే పంపించాను. అదేవిధంగా ఆరు వందల సంవత్సరాలు పైబడ గుడి గూడూరు పక్కనే ఉంది అని తెలుసుకున్నాము. చాలా మంచిగా ఉన్నింది. అక్కడ నిక్కీ కలశాలెత్తాడు, అదే కుండ పట్టుకుని చేశాడు, హోమం చేశాడు, అన్నీ చేశాడంట. నిక్కీని చూడగానే పూజారులు అందరూ, ఒక పూజారి వచ్చి మరీ నిక్కీని తీసుకొని అన్నీ తాకిచ్చి చేపించాడు. చాలా మంచిగా అనిపించింది అమ్మ చెప్తూ ఉంటే. కానీ ఎక్కడ ఒక్క దగ్గర కూడా కుదురుగా ఉండలేదంట. కానీ ఇవన్నీ చేసుకున్నాడు, దర్శనం మంచిగా చేసుకున్నాడు, పూజారులే వచ్చి ఇలా నిక్కీ చేత తాకిచ్చి అన్నీ చేపించారు అని చెప్పినప్పుడు చాలా మంచిగా అనిపించింది. మనం వెళ్ళలేకపోయినా నా కొడుకు వెళ్ళి ఇవన్నీ చేశాడు అని అంటే నమ్మలేకపోయినా కానీ ఖచ్చితంగా అలాంటి వాటికి అన్నిటికీ వాడు ముందుగా ఉంటాడు. ఎందుకంటే ఇంట్లో దీపారాధన చేసేప్పుడు కూడా బుద్ధిగా కూర్చొని దీపం పెడుతుంటే చూస్తూ ఉంటాడనమాట. అలా అయితే నాకు మంచిగా అనిపించింది. ఈసారి నేను వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే వీడియో తీసుకొస్తానండి. ఆరు వందల సంవత్సరాలు పైబడి శివాలయం గుడి అంటే చరిత్ర కలిగిన శివాలయం గుడి. ఎన్నో కోరికలు తీరుతున్నాయంట, ఎన్నో సమస్యలు తీరుతున్నాయి. కానీ మేమే వెళ్ళలేకపోయాం. పిల్లల్ని ఎత్తుకొని ఈజీ కాదు. మా వారు రానన్నారు, ఇంకా మా వారి కోసం నేను ఆగిపోయా. అదేవిధంగా ఉదయాన్నే రాగి జావ చేశానండి. రాగి జావలో ఈరోజు ఆనియన్స్ కూడా వేశాను, మంచిగా అనిపించింది. లాస్ట్లో లెమను ఆనియన్స్ వేసుకుంటే ఆ టేస్టే వేరనమాట. ఇలా ఉదయాన్నే జావ తాగేసేసి పది గంటలకు అలాగైతే టిఫిన్ దోశ అయితే టిఫిన్ చేసుకొని తినేసాం. ఇలా తినంగానే మధ్యాహ్నం నిక్కి లేడు కాబట్టి పచ్చడి చేసుకొని రైస్ అయితే పెట్టుకొని తినేసాము. పచ్చడి కూడా వీడియో తీయడం ఎందుకు అనేసి అయితే తీయలేదనమాట. ఇలా ఆడుతూ ఉండంగా పాప అయితే అస్సలకి నిద్రపోనివ్వలేదు, తను నిద్రపోలేదనమాట. ఆదివారం రోజు కొంచెం నిద్రపోదాము అన్నా ఉండదు, వీళ్ళు స్కూల్కి వెళ్ళేదాకా ఏమీ ఉండదనమాట. ఇంకా నిక్కీ మూడున్నరకు వచ్చేసాడు. పిల్లలతో ఆడుకుంటూ అలా అయితే భోజనం అయితే మూడున్నరకి కంప్లీట్ అయ్యింది. Next evening five o'clock అనమాట. ఐదు గంటలకి ఇలా పూలతో డెకరేషన్ చేశాను. పిల్లలు ఆడుకునే బాతులు. నిక్కీ అప్పుడు బాత్ టబ్బులో బాగా ఆడేవాడనమాట చిన్నప్పుడు. వాళ్ళ డాడీ అప్పుడు ఈ బాతులు తెచ్చాడు. సౌండ్ వస్తూ ఉంటాయి, ఇవి మంచిగా అనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ వీటితోనే ఆడేవాడు, వాటర్లో కూర్చొని స్విమ్మింగ్ పూల్ లాగా ఆడుకునేవాడు అనమాట. ఇప్పుడు ఎవరు ఆడట్లేదు అనేసి డెకరేషన్లా సెట్ చేశాను అనమాట. ఎప్పుడో ఒకసారి పాప ఆడుకుంటూ ఉంటుంది. ఏం పెట్టాలి అనుకుంటూ ఉన్నా. అదేవిధంగా పూల కుండీల్లాగా సెట్ చేసి పెడదాము, వాటర్ అవన్నీ కొనుక్కుందాము అంటే అంత బడ్జెట్ లేదు. ఆ బడ్జెట్లో లేకపోయినా అలా ఇంట్లో రావాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి అనుకొని అయితే అలా అయితే నేను శంకు పూలతో, తామర పువ్వులతో, పక్కన బుద్ధుడి ముందు ముగ్గుతో సెట్ చేసి పెడితే ఒక పాజిటివ్ వైబ్స్ వచ్చేసాయి. అలా చూడాలి అనిపించింది. పిల్లలు కూడా ఏం టచ్ చేయలేదన్నమాట. అక్కడ ఒక ధూప్ స్టిక్ పెట్టాలి అనుకున్నా, ఎప్పటి నుంచో మనసులో ఉంది ఇవన్నీ చేసుకోవాలి అనేసి అయితే ఈ రోజుటికి పూర్తయింది. ఆ కిందది కూడా ఇంట్లో డీస్ అనమాట. అందులో పులిహోర కానీ లేకపోతే ఏదైనా ప్రసాదాలకి కలుపుతూ ఉంటా. అది మంచిగా సెట్ అయింది. లుక్ వైజ్ కూడా చాలా బాగుందన్నమాట. మీకు వీడియోలో ఎలా అనిపిస్తుందో కానీ దగ్గరగా చేరితే వావ్ అంటారనమాట, అంత బాగుంది. ఈ తామర పువ్వు పెట్టిన తర్వాత లుక్కే చేంజ్ అయిపోయిందండి. ఖచ్చితంగా మీకు ఇలా అస్సలు ఒక పాజిటివ్ వైపు అనమాట. అందరూ పెద్ద పెద్దవి పెట్టుకున్నా మనం పెట్టుకోలేకపోయినా ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా మన ఇల్లు ఎంతో మంచిగా కలగా అనిపిస్తూ ఉంటుంది. ఈ బుద్ధుడిని పెట్టుకున్న తర్వాత కూడా నాకు ఒక మంచి ఫీలింగ్ వచ్చిందనమాట. కొంచెంసేపు అక్కడ కూడా కూర్చుంటాను, కింద కూర్చొని మంచిగా పాజిటివ్ వైబ్స్ని, అదేవిధంగా నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ నెక్స్ట్ అయితే స్నానం పిల్లలకి చేపిచ్చేసేసి నేను స్నానం చేసి దీపం అయితే పెట్టేశాను. ఇప్పుడు నిక్కిని తీసుకురావడానికి మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. అక్కడ బాగా అల్లరి చేస్తున్నాడు అని చెప్పేసి అమ్మ ఫోన్ చేసింది. ఇంకా తీసుకొని వచ్చి చికెన్ అయితే చేయాలి. వాళ్ళ డాడీ నైట్ చికెన్ తెచ్చాడు అనమాట. చికెన్ తెచ్చిన వెంటనే అయితే ఈ విధంగా చేస్తున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు కదా నాన్ వెజ్ అయితే, అందుకనే నిక్కీనైతే ముందే తీసుకొచ్చేసాను. అన్నం మాలేస్తున్నాడు కాబట్టి ఇలా మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందులో ఏమేమి వేసాను అనేది కూడా మీకు కనిపిస్తుంది కదా. దాల్చిన చెక్క, మిరియాలు, జీలకర్ర. ధనియాలు లేవు కాబట్టి ధనియాల పొడిని యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా ఎండుమిరపకాయలకి బదులుగా కారం యూజ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టాలి. ఈ మిక్సీలో మెత్తగా అయిపోయిన తర్వాత తెల్లగడ్డలు, అల్లం అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ ఒక్కసారిగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ మసాలా పొడి అనమాట. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. మనకు ఆ స్మెల్ అరోమా అనేది మంచిగా వస్తుంటుంది అనమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే మనం తీసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. అదేవిధంగా దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చి టమోటాలు, ఆనియన్స్, చికెను, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పౌడరు, దాల్చిన చెక్క, అల్లము, తెల్లగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ కూడా మెయిన్ ఇంగ్రీడియంట్స్. మెయిన్ నూనె అండి. చికెన్కి ఆయిల్ తక్కువే సరిపోతుందండి. చాలామంది ఎక్కువ వేస్తారు కానీ మనం చికెన్కి తగ్గ ఆయిల్ కానీ వేసుకుంటే ఆయిల్ ఆల్రెడీ అందులో ఉంటుంది కాబట్టి చికెన్లో మనకు సరిపోతుందన్నమాట. నెక్స్ట్ అయితే మేము ఈ విధంగా అంటే గ్యాస్కి అప్లై చేద్దాము అనుకుంటున్నాం. అందరూ ఏంటి ఇన్ని రోజుల నుంచి ఎలక్ట్రిక్ స్టవ్ అనుకుంటారు చూసేవాళ్ళు, కానీ మేము సొంతంగా గ్యాస్ తీసుకుందాము అనేసి అయితే అనుకుంటున్నాను. అమ్మ మాట్లాడుతూ ఉందన్నమాట. ఇంకా మాట్లాడి అన్నీ కానీ కుదిరితే నా పేరు మీద అయితే గ్యాస్ తీసుకుంటే ఎప్పటికైనా ఉండిపోతుంది కదా అనేసి అయితే అనుకుంటూ అయితే తీసుకోలేదు. ఎలక్ట్రిక్ స్టవ్ మీద నాకు అలవాటే కాబట్టి ఎంత ఇబ్బంది అనిపించలేదు. నిలబడి చేసే దాని మీద కంటే కూర్చొని చేయడం మంచిగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకోసం అయితే ఇలా ప్రిఫర్ అయితే చేస్తానన్నమాట. అన్నిటికీ అలవాటు అవ్వాలండి. గ్యాస్ లేకపోయినా ఎలక్ట్రిక్ స్టవ్ మీదైనా, ఇది లేకపోయినా పొయ్యి మీదైనా అలవాటు అవ్వాలి. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పొయ్యి మీద వండిన క్షణాలు కూడా ఉన్నాయి చాలా రోజులు. దేని మీదైనా అలవాటు చేసుకోవాలండి, ఒక దాని మీద అనేది ఉండకూడదు. నాలుగు వైపుల నుంచి ఆదాయం రావాలి. ఒకవైపు నుంచి వచ్చిందనుకో ఆ వైపు నుంచే వెళ్ళిపోతుంది. నాలుగు వైపుల నుంచి మనీ వస్తే ఒకవైపు పోయినా రెండు వైపులు పోయినా మనకు మిగతా రెండు సైడ్ల నుంచి అయితే మనీ కంపల్సరీగా వస్తుంది. అదేవిధంగా ఏ పని ఒక్క దిగడ కాకుండా అన్ని విధాలుగా నేర్చుకోవాలి. ఒక్క పని కాదు, అన్ని పనులు మనం నేర్చుకొని ఉండాలి. ఈ ఒక్క పని రాక అంటే ఒక పని ఆగిపోయినా మరొక పని ఉంటుంది కాబట్టి చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. నేనైతే వంటలు చేయడం ఇలా ఏది అవన్నీ చేస్తానన్నమాట. మెహందీ కానించి బ్యూటీ టిప్స్ కానించి అదేవిధంగా ఇంట్లో పనులు. మా ఊర్లో చాలామంది కూడా అనేక రకాల పనులకి వెళ్తారు. రొయ్యల పని అలా అయితే రాదు, కానీ ఇంట్లో పనులు చేస్తూ ఉంటాం కదా, అలాంటివన్నీ వస్తాయి అన్నమాట. బయట పనికి ఎప్పుడూ పోలేదు కాబట్టి ఇంకా ఇంట్లో పనులతోనే చేసుకుంటూ ఉంటాను. నేను కూడా అన్నీ నేర్చుకోవాలి అనుకుంటున్నాను అనమాట. ఒకదానితో ఆగిపోకూడదు, అన్నీ నేర్చుకుంటే హస్బెండ్కి కూడా మనం తోడుగా ఉంటాం కాబట్టి ఈ ఛానల్ కూడా స్టార్ట్ చేయడానికి కారణం అదేనండి. మా హస్బెండ్కి మరొక ఆదాయంలాగా అనిపించాలి అనేసి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కారం అంతా వేసేసాను, ధనియాల పౌడర్ కూడా వేసేసాను. అన్నీ వేసేసిన తర్వాత ఈ మసాలా పౌడరు లాస్ట్లో వేసుకోవాలి. దోశకి chicken curry తయారు చేస్తున్నాను అనమాట నేనైతే, అందుకని కొంచెం వాటర్గా అయితే చేస్తున్నాను. ఈ పౌడర్ వేసుకొని లెమన్ పిండేసుకుంటే అయిపోతుందండి chicken curry. పెద్ద స్పెషల్ ఏమీ ఉండదన్నమాట ఇందులో, మంచిగా అయితే కుదిరింది నాకైతే. ఇంకా దోశ వీడియో అనేది నేను షేర్ చేయలేదన్నమాట. దోశ పిండికైతే కలుపుకుంటున్నాను కదా, అవి కూడా ఎందుకు షేర్ చేయడం అనేసి అయితే షేర్ చేసుకోలేదన్నమాట. ఈరోజు ఆదివారం రోజు ఇలా అయితే గడిచిందండి నా డే. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ పెట్టండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.